హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను జంతికలు ఈజీగా శనగపప్పు కానీ లేదంటే శనగపిండి కానీ లేకుండా వరిపిండి, అది కూడా ప్యాకెట్ వరిపిండితో ఇంత గుల్లగా చాలా ఈజీగా మినప్పప్పుతో మినప్పిండి వేసి ఏ విధంగా తయారు చేయాలో ఈజీ రెసిపీ అండి. దీనికోసం మళ్ళీ మనం విడిగా గరిటె పెట్టుకుని దానిపైన మామూలుగా జంతికలు ఒత్తి అవి నూనెలో వేసుకుని వేయించాలి కాకుండా డైరెక్ట్ నూనెలోనే ఏ విధంగా వేయించుకోవాలి, అదే టైంలో మనకి గుల్లగా ఈజీగా రావడం ఏ విధంగా అన్నది చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం అని చెప్పి 2 గ్లాసుల వరిపిండి తీసుకున్నాను, ప్యాకెట్ వరిపిండి. ఇందులో ఒక 2 స్పూన్ల నువ్వుపప్పు, 1 స్పూన్ వాము, సరిపడా సాల్టు, పసుపు, ఇంకా 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఇందులో వేడిగా మరిగిన నూనెని ఒక 2 గట్లు వేసుకున్నాను. మనకి నూనె ఎంత క్వాంటిటీ అన్నది తెలియాలంటే మనం వేడిగా ఉన్న నూనెని కలిపిన తర్వాత మనం చేత్తో ముద్దలా చేస్తే అది టైట్గా పట్టి ఉండాలండి ఆ ముద్ద అన్నది. అలా ఉంటే మనకి గుల్లగా అన్నది వచ్చేస్తాయి. సరిపోకపోతే కొంచెం నూనె అన్నది మళ్ళీ వేసుకొని ఇలా చూసుకోవాలండి. ఇలా చూసుకుంటే పర్ఫెక్ట్గా గుల్లగా రావడానికి రెడీగా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులో నేను ఆల్రెడీ 1 కప్పు మినప్పప్పుని ఒక గంట నానబెట్టి తర్వాత మామూలుగా ఒక 3 విజిల్స్ కుక్కర్లో పెట్టి విజిల్ వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని ఆ పిండిని ఇందులో కలుపుతున్నాను. ఇందులో విడిగా వాటర్ అన్నది కలిపే పని లేదు, ఎందుకంటే మనం కుక్కర్లో పెట్టిన మినప్పప్పునే డైరెక్ట్ మిక్సీ పట్టించాం కదా, అందులో ఉన్న వాటర్ అన్నది సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం జంతికలు పుడుకుంటుంది కదా, అందులో మనం దీన్ని స్టఫ్ చేసి వేడిగా మరిగిన నూనెని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మామూలుగా జంతికలు అన్నది వేసేసుకోవచ్చు. కొత్తగా వేసే వాళ్ళకి కొంచెం వేడి అన్నది చేతికి తగులుతుంది కాబట్టి ప్లేట్ మామూలుగా చిల్లుల ప్లేట్ లాంటిది గరిటె ఉంటుంది కదా, దానిపైన వేసుకుని కూడా మనం ఫ్లిప్ చేసి ఆయిల్ అంతా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసేయచ్చండి. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ కింద కూడా టర్న్ చేసేసి ఫ్లిప్ చేసేసి మనం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేయడమేనండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. ఫస్ట్ హై ఫ్లేమ్లో నూనె అనేది బాగా మరిగిన తర్వాత మనం అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జంతికలు అనేది వేసుకోవాలండి. చాలామంది హై ఫ్లేమ్లో వేసేస్తారు, అలా వేయనవసరం లేదు. ఇలా చేసుకున్న వాటిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా ఇవి స్టోర్ అయ్యి ఉంటాయి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. ఇదిగోండి, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక పేపర్ ఉన్న ప్లేట్లో వేసేసుకుని తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.